Hello friends, very good morning. Welcome back to my another video. ఏదో చెయ్యాలి, లైఫ్లో డెవలప్ అవ్వాలి అండ్ మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి, we have to transform our life towards the greater success అని మనము డెసిషన్ తీసుకొని మనం యాక్షన్స్ తీసుకుంటున్నప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే నేను ఒక మంచి హెల్దీ బాడీని డెవలప్ చేసుకోవాలి, సిక్స్ ప్యాక్ తెచ్చుకోవాలి, హెల్దీ లైఫ్ స్టైల్ని ఫాలో అవ్వాలి, ఇలా అనుకుని మనం స్టార్ట్ చేస్తున్నప్పుడు, ఆ జర్నీ స్టార్ట్ చేస్తున్నప్పుడు మనకి ఎన్నో రకాలుగా అవాంతరాలు ఎదురు పడుతూ ఉంటాయి. మధ్య మధ్యలో చాలా మటుకు సపోర్ట్ చేయవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఓన్ సెల్ఫ్ అనేది సపోర్ట్ చేయదు. కొన్ని రోజులు ఒక ఫోర్ ఫైవ్ డేస్ బాగానే అగ్రెసివ్గా చేస్తాం, తర్వాత మన మోటివేషన్ you know స్లోగా డౌన్ అవుతూ ఉంటుంది. అట్ the same time మన చుట్టుపక్కల ఉండే మనుషులు కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇనీషియల్ స్టేజ్లో మనం ఏదైతే డెసిషన్ తీసుకుని ఈ ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి మనం ప్రయత్నిస్తుంటామో వాళ్ళు కూడా సపోర్ట్ చేయలేరు. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక రకంగా ఒక ఒక లైఫ్ స్టైల్ని మనం ఫాలో అవుతూ వాళ్ళకు కూడా వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ అలాగా అలవాటు అయిపోయిన తర్వాత నువ్వు సడన్గా నేను ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి, నేను లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి, ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి అని కొన్ని చేంజెస్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఇనిషియల్గా తట్టుకోలేరు అనమాట. వాళ్ళకి అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఈ ట్రాన్స్ఫార్మ్ అవుతున్న ప్రాసెస్ వాళ్ళు కూడా అదే సేమ్ చేయాలని ఒక ఎక్స్పెక్టేషన్ మనకి ఉంటుంది అనమాట. నేనేం చేస్తున్నానో వాళ్ళు కూడా అదే చేయాలని ఒక ఎక్స్పెక్టేషన్ మనము బిల్డ్ చేసుకుంటాం మెల్లిగా. అంటే అండర్లయింగ్లో నేను ఇలా అవుతున్నాను కదా, ఇలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాను, ఇలాంటి యాక్షన్స్ తీసుకుంటున్నాను కదా, నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలా తీసుకుని వాళ్ళు ఫాలో అయితే వాళ్ళకి బాగుంటుంది కదా అన్న ఎక్స్పెక్టేషన్ నాకు బిల్డ్ అవుతూ ఉంటుంది. అంటే నేను చేస్తున్నప్పుడు ఏమవుద్ది, నేను చే ఒకటి చేస్తున్నప్పుడు వాళ్ళు క్వైట్ ఆపోజిట్గా చేస్తుంటే, ఫర్ ఎగ్జాంపుల్ డైలీ వాకింగ్కి వెళ్తున్నాను, వాకింగ్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు అదే టైంలో ఏమీ చేయకుండా ఇంకా పడుకుని ఉండి, లేకపోతే ఏ వర్కౌట్ చేయకుండా, ఏ ఫిజికల్ యాక్టివిటీ లేకుండా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే, అరే వీళ్ళు ఇలా చేయట్లేదు, వీళ్ళ వల్ల నాకు మోటివేషన్ తగ్గిపోతుందన్న ఆ ఫీలింగ్ అనేది మనకి వస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం చాలా కాన్షియస్గా గమనించాల్సింది ఏంటంటే, ట్రాన్స్ఫార్మ్ అవ్వాలనే ఒక ఇంటెన్షన్ అనేది ఆ మనిషికి ఎప్పుడు క్రియేట్ అవుతుందో తెలియదు. అంతేగాని మనము మనకి ఒక ఆలోచన వచ్చింది కదా అని చెప్పేసి దానికి మన చుట్టుపక్కల పరిస్థితులు కానీ మన చుట్టుపక్కల మనుషులు కానీ సపోర్ట్ చేయాలనే ఎక్స్పెక్టేషన్ అనేది మనం పెట్టుకోకూడదు. సో పెట్టుకుంటే ఏమవుతుందంటే వాళ్ళ వల్ల లేకపోతే ఆ సిచ్యువేషన్ వల్ల ఏదో ఒక రకంగా ఏదో ఒక రోజు మనము మళ్ళీ ఆ మోటివేషన్ తగ్గిపోయి ఆ డిసిప్లిన్ అనేది కంప్లీట్గా పోతుంది.
సో ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే, ఓకే నేనైతే ఫాలో అవుతాను, ఓకే నేనైతే ఏదైతే అనుకున్నానో దాన్ని స్ట్రిక్ట్గా ప్రతిరోజు తూచా తప్పకుండా కంపల్సరీ ఫాలో అవుతాను. రోజు వాకింగ్కి వెళ్తానంటే వాకింగ్కి వెళ్తాను, రోజు జిమ్కి వెళ్తానంటే జిమ్కి వెళ్తాను. ఒక వారం రోజులు జిమ్ చేసి వర్కౌట్ చేసి నాకు చేంజెస్ ఏ కనిపించట్లేదు అన్న ఫీలింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ మానేయడము ఇవన్నీ కాకుండా రిజల్ట్స్ వచ్చినా రాకపోయినా రోజు చేయగలిగితే, అండ్ ఆ రోజు చేసేటప్పుడు ఏంటంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఓకే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు డెఫినెట్గా. ఈ రోజు కాకపోతే పది రోజుల తర్వాతైనా, పదిహేను రోజుల తర్వాతైనా, నెల రోజుల తర్వాతైనా, అట్లీస్ట్ ఒక ఫ్యూ మంత్స్ తర్వాత అయినా సరే అట్లీస్ట్ వాళ్ళు కూడా వాళ్ళ ఆలోచన తీరులో కూడా కంపల్సరీ చేంజెస్ వస్తాయి. వాళ్ళ మీద వాళ్ళు వర్క్ చేసుకోవడానికి మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ తీసుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. మనం చేస్తున్నాం కదా అని చెప్పేసి చుట్టుపక్కల అదే చేయాలని మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు. ఎక్స్పెక్టేషన్ ఉన్నా ఒకవేళ జరగకపోయినా మనం బాధపడకూడదు, మనం డిగ్రేడ్ అవ్వకూడదు. మనలో ఉన్న ఆ మోటివేషన్ అనేది ఎప్పుడూ కూడా చెక్కు చెదరకుండా ఎప్పుడూ ఒకే విధంగా ఉండగలగాలి. అండ్ వన్ మోర్ థింగ్, మనం మోటివేషన్ మీద ఎక్కువ డిపెండ్ అవ్వకూడదు. మోటివేషన్ అనే కాన్సెప్ట్ అనేది ఓన్లీ ఇనిషియల్ డేస్లోనే పనిచేస్తుంది. ఆ మోటివేషన్ అనేది ఎటువంటి పరిస్థితుల్లోనే దెబ్బ పడవచ్చు. ఒక పర్టికులర్ డే నీకు ఆఫీస్ వర్క్లో సరిగ్గా పని జరగకపోయి ఉండొచ్చు, ఒక పర్టికులర్ డే నీకు పర్సనల్గా సిచ్యువేషన్స్ బాగాలేకపోయి ఉండొచ్చు, పిల్లల ద్వారా కానీ, వైఫ్ ద్వారా కానీ, నీ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానీ, నీ ఫ్రెండ్స్ ద్వారా కానీ నువ్వు ఏదో రకంగా మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ డిస్టర్బ్ అయ్యే పరిస్థితులు వస్తాయి. సో ఆ పరిస్థితులు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మోటివేషన్ అనేది దెబ్బ పడుతుంది. ఆ మోటివేషన్ అనే కాన్సెప్ట్ అనేది నీ రెగ్యులర్ యాక్టివిటీలో కానీ నువ్వు చేయ నీ చేయబోయే ఆ పని మీద ఎప్పుడూ ఎఫెక్ట్ పడకూడదు. సో అందుకనే motivation only useful for initiating our work. So motivation అనేది నువ్వు ఏదైతే చెయ్యాలనుకున్నావో ఆ చేయడానికి జస్ట్ ఇనీషియల్ ఇగ్నిషన్గా పనిచేస్తుంది తప్పించి అది లాంగ్ ట్రావెల్కి పని చేయదు. ఏదో రకంగా ఏదో ఒక దగ్గర నీకు ఆ మోటివేషన్ దెబ్బ పడుతుంది, మళ్ళీ మోటివేషన్ వస్తుంది, మళ్ళీ మోటివేషన్ తగ్గుతుంది, మోటివేషన్ వస్తుంది. సో ఈ అప్ అండ్ డౌన్ ప్రాసెస్లో అనేది నువ్వు చేయవలసిన పని అనేది ఆగకూడదు. ఆగకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనకి డిసిప్లిన్ ఉండాలి, కంప్లీట్ డిసిప్లిన్ ఉండాలి. సో ఎటువంటి పరిస్థితులైనా సరే నేను ఇది చేస్తాను జస్ట్ డిసైడ్ అయిపోయి చేయడం మొదలుపెట్టిన తర్వాత కొన్ని రోజులు చేసిన తర్వాత thirty days, forty days, fifty days, sixty days ఒక కొన్ని రోజులు కంటిన్యూస్ చేసిన తర్వాత ఇంకా తర్వాత దాని మీద నువ్వు ఎక్కువ ఫోకస్ పెట్టి మరీ పనిచేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ మైండ్ సెట్లో అదొక ఆటోమేటెడ్ ప్రాసెస్ అయిపోతుంది. నీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో నీ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళు నిన్ను చూసి మోటివేట్ అవుతారు. నిన్ను చూసి ఓకే ఇలా కూడా చెయ్యొచ్చా, ఇంత డెడికేటెడ్గా పని చేయొచ్చా, ఇంత డిసిప్లైన్డ్గా పని చేయొచ్చా అని చెప్పేసి అట్లీస్ట్ వాళ్ళకొక సీడ్ అయితే మైండ్లో పడుతుంది. సో మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. మనకి ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్స్ మన మీద మనకు ఉండాలి. మన మీద మనకి ఎక్స్పెక్టేషన్స్ ఇన్ the sense మన పని మనం చేయాలి అంతే. అండ్ అవుట్పుట్ ఎంత తొందరగా వస్తుందా ఏంటనేది మనం దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టకూడదు. మనం పని చేసుకుంటూ పోతూ ఉండాలి. డెఫినెట్గా ఏదో ఒక రోజు మనం మనం అనుకున్న రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మనం చాలా మంది మన చుట్టుపక్కల ఏదో చేయాలనుకుంటాం, బట్ మన ఓన్ సెల్ఫ్ అనేది సపోర్ట్ చేయదు, మన చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ సపోర్ట్ చేయదు, మన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేయరు. సపోర్ట్ చెయ్యట్లేదని మనం అనుకుంటాం మనం అనుకుంటాం సపోర్ట్ లేదు సపోర్ట్ లేదని. సపోర్ట్ అక్కడ లేకపోవడం కాదు, ఇంటర్నల్గా మనకు మనం సపోర్ట్ తెచ్చుకోవాలి. ఇంటర్నల్గా మనకి మన సెల్ఫ్ అనేది మనకు సపోర్ట్ ఉండాలి. అది ఫస్ట్ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా నీ చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్లో ఉండే ప్రతి సిచ్యువేషన్ నీ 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 కంట్రోల్లోకి వస్తుంది, నీ పాత్లోకి వస్తుంది. Thank you very much. Thanks for watching this video. Have a nice day.